Hello everyone, welcome back to our channel. మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో దేనికి సంబంధించింది అనేసి. అయితే ఫస్ట్ టాపిక్లోకి వెళ్తే, ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ మనకి ఎక్కువ యూస్ రావాలంటే ఏం చేయాలి, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, వాటికి ట్యాగ్స్ ఎలా పెట్టాలి అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. ఫస్ట్ అయితే మనం యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేయాలనుకుంటాము, కొత్తగా ఈరోజే స్టార్ట్ యూట్యూబ్ ఛానల్ చేస్తే. ఫస్ట్ అయితే ఎక్కువ ట్రెండింగ్లో ఉంది అయితే ఇప్పుడు కుకింగ్ వీడియోస్ ఉన్నాయి కదా. ఫస్ట్ మనం ఒక కుకింగ్ వీడియో పెడదాం అనుకుంటాం. పెడితే అన్ని కుకింగ్ వీడియోసే పెట్టండి. మళ్ళీ వేరే వీడియోస్ పెడితే వాళ్ళకి ఎవరైతే సెట్ చేసే వాళ్ళకి అంతగా రికమెండ్ చేయదన్నమాట యూట్యూబ్ అనేది వీడియోస్ని. పెడితే అన్ని అవే వీడియోస్ పెట్టండి. లేకపోతే ఇంకా వేరే వీడియోస్, జర్నీ వీడియోస్, మనం ఏమైనా విలేజెస్కి వెళ్తాము, ఇక్కడ అక్కడ డిఫరెన్స్ చెప్పుకుంటూ అలాంటి వీడియోస్ పెడతాం కదా, పెడితే అలా అన్న పెట్టండి. నేనైతే స్టార్టింగ్లో అయితే అన్ని వీడియోస్ కలిపి పెట్టేదాన్ని. నాకు కుకింగ్ వీడియోస్కు కొంచెం బెటర్గా వచ్చింది. మళ్ళీ జర్నీ వీడియోస్ అవి ఇవి పెట్టినప్పుడు అయితే నాకు వ్యూస్ పెరిగా సరిగ్గా రాకపోయేది. అండ్ నేను స్టార్టింగ్లో నాకు అసలు ఎడిటింగ్ అసలు ఏమీ రాకపోయేది, ఎలా పడితే అలా పెట్టేదాన్ని. అండ్ అప్లోడ్ చేసేటప్పుడు కూడా నేను గ్యాలరీ నుంచి అప్లోడ్ చేసేదాన్ని, యూట్యూబ్ నుంచి అప్లోడ్ చేయకపోయేదాన్ని. అండ్ ట్యాగ్స్ అయితే అస్సలు పెట్టేదాన్ని. అయినా ట్యాగ్స్ వల్ల ఏముంటుంది అసలు, నాకు ట్యాగ్స్ అంటే ఫస్ట్ తెలీదు, అందుకనే అసలు వాటి గురించి కూడా పట్టించుకోకపోయేదాన్ని. వ్యూస్ ఎక్కువగా రావాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే, ఒక వీడియోని అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నప్పుడు ఫస్ట్ మనము గ్యాలరీ నుంచి కాకుండా యూట్యూబ్ నుంచి అప్లోడ్ చేయాలి. ఫస్ట్ అయితే యూట్యూబ్కి వెళ్ళండి, షార్ట్స్లోకి వెళ్ళేసి మన వీడియో అప్లోడ్ చేసుకొని ప్రాసెసింగ్ పడుతుంది కదా, తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనము ఫస్ట్ అయితే తమ్నేల్ ఏం పెట్టాలనుకుంటామో అది మంచిగా అట్రాక్టివ్గా ఉండాలన్నమాట, అది సెలెక్ట్ చేసుకోవాలి మంచిగా. నెక్స్ట్ అయితే మనం అక్కడ కుకింగ్ వీడియో అనుకో, మనం ఒక ఒకవేళ చికెన్ బిర్యానీ కానీ చికెన్ ఇంకా ఎనీథింగ్ ఏదైనా వంట కానీ అక్కడ పెట్టాలి, మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసిన తర్వాత యాష్ నొక్కితే మనం ట్రెండింగ్, యూట్యూబ్, యూట్యూబ్ షార్ట్స్ అలా మిలియన్స్లలో ఉంటాయి, కొన్ని ల్యాక్స్లలో ఉంటాయి. అవి మనం అక్కడ మెన్షన్ చేసుకోవాలన్నమాట. వాటి వల్లనే మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, దానివల్ల ఎక్కువ వ్యూస్ కూడా వస్తాయి. నేనైతే స్టార్టింగ్లో అలా చేయకుంటుండే, మళ్ళీ తర్వాత పెట్టాక నాకు కొంచెం వ్యూస్ బాగా వచ్చాయన్నమాట. నేను ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతున్నాను. మీరు కూడా మంచి ఇలా చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.